Hi friends, welcome back to my channel. ఇక్కడైతే హల్దీ ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయారు. ముందల రోజు అయితే మగపిల్లల వారు ఆడపిల్లల వాళ్ళ ఇంటికి వెళ్ళి హల్దీ అయితే రాస్తారు. కానీ ఇంకా ఇద్దరు కలిసి ఒకసారి చేద్దామని చెప్పేసి నార్మల్గా టైం అయిపోతుంది అని చెప్పేసి రిసెప్షన్ అయిన తర్వాత ఈ గెటప్ అయితే చేశారండి. సడన్గా చేశారు. గుర్తుంటుంది కదా, అన్ని క్షణాలు ఒకే రోజు చేయాలంటే టైం కూడా సెట్ అవ్వాలి. కానీ కొంచెం కొంచెం అలా టైం తీసుకొని అయితే సెట్ చేశారండి. తర్వాత ఇంటి దగ్గర కూడా కార్యక్రమం చేయాలి స్నానం, కానీ అందరూ ఒప్పట్లేదని చెప్పేసి హల్దీ ఫంక్షన్ అయితే చేశారు. తొందర తొందరగా చేసేసారు. హల్దీ రాసి ఇంక ఇద్దరికైతే స్నానాలు చేసి దానికోసం కొంచెం పిక్స్ అయితే తీసుకున్నారండి. పిక్స్ తీసుకొని అలా వీడియోస్ తీసుకొని అందరు కలిసి కొంచెం కాసేపు అయితే ఎంజాయ్ అయితే చేసాము. టైం ఎక్కువగా లేనందువలన కొంచెం వేగం వేగంగా అయితే అన్నీ అయితే సెట్ చేశారండి టైము. ఈ ఫంక్షన్ అయ్యేలోగా ఇంకా ఇంటి దగ్గర ఫంక్షన్ అంట. ఇంటి దగ్గర అంటే వాటర్ అయితే తీసుకొచ్చి ఇంటి దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా హల్దీ రాసి స్నానాలు అయితే చేస్తారు. అది సాంప్రదాయ ప్రకారంగా చేస్తారు. ఇదేంటంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయ్యింది కాబట్టి ఈ విధంగా ఇక్కడ మేము జరుపుకుంటున్నాము. ఇక్కడైతే చూసారండి, ఇంకా శారీస్ అయితే చేంజ్ చేసుకుని వచ్చేసి నార్మల్గా ఆ ముందల రోజు ఎలా చేశారో ఆ విధంగా చేంజ్ చేసుకుని వచ్చేసి ఇంకా హల్దీ అయితే ఇద్దరు రాసుకుంటారు, పసుపు రాసుకుంటున్నారు. పెళ్ళికైతే పసుపు కుంకుమే చాలా అండి ఎక్కువ, అందుకని చెప్పేసి పసుపు అయితే రాసుకున్నాం. ఇంకా పసుపు రాసుకున్న తర్వాత మంగళ వాళ్ళు వస్తారండి. ఊర్లో ఉంటారు కదా మనకి గడ్డం సేవింగ్ చేసేవాళ్ళు, వాళ్ళైతే వచ్చి ఇంకా కొంగు పరుస్తారండి. కొంగు అంటే మేనత్త లేదా అమ్మమ్మ వరుస వచ్చారు. అబ్బాయికి మేనత్త, అమ్మాయికి కూడా మేనత్త లేదంటే అమ్మమ్మ, ఈ ఆప్షన్ వల్ల వచ్చి వాళ్ళకి పసుపు కుంకుమ రాసిన తర్వాత లైట్గా కొంచెం సేవింగ్ చేస్తారు, టచ్ చేస్తారు, గోల్ కట్ చేయడం, సేవింగ్ చేయడం ఇలా చేస్తారు. ఆ పడిన వేటంటే వాళ్ళు కొంగు పరిస్తే వాళ్ళకి ఎంత ఒక కట్నం ఇస్తారండి. ఆడపిల్ల వాళ్ళు మగపిల్లల వారికి, మగపిల్లల వారు ఆడపిల్ల వారికి ఇలాగ కట్నం అయితే ఇచ్చుకుంటారు. అలా ఇది ఈ విధంగా మా విలేజ్ సైడ్లో అయితే సాంప్రదాయంగా నడుస్తుంది. మీ సైడ్ ఎలా నడుస్తుందో చెప్పండి. అయిపోయిన తర్వాత ఇక్కడ పుట్టం అయితే నడుపుతారండి. పుట్టం అంటే బియ్యం పెట్టి ఇంకా కొత్త శార అవి పెట్టేసి పుట్టం అయితే నడుపుతారు. మగపిల్లల వారు ముందుగా నడిపేశారు. ఆ తర్వాత ఆడపిల్లల వారు కూర్చుంటారు. మేనత్త అలాగే అమ్మ కూతురు ఇలా పెద్దమ్మ వరుస పెద్దమ్మ ఇలా కూర్చుంటారు. వాళ్ళ అమ్మ రాలేదు, అందుకని చెప్పేసి పెద్దమ్మ కూర్చుంది. నేను ఇంకా పెళ్లి కూతురు అయితే కూర్చున్నామండి. కూర్చొని ఇంకా పుట్ట నడిపిన తర్వాత ఇంకా వీళ్ళకి మంగళ స్నానాలు అయితే ఉంటాయి. మంగళ స్నానాలు చేయిస్తారు.
ఇంకా పుట్టం ఇలా నడిపిన తర్వాత వాళ్ళకి రోకలతోటి, ఎందుకు ఈ సాంప్రదాయం పెట్టారో నాకైతే తెలియదు, కానీ రోకలతోటి కింద నుండి మీద వారికి, మోకాళ్ళ నుండి ఇంకా మోచేయి వారికి అని చెప్తారు కదండి, అలా భుజాల వారికి అయితే అలా సెట్ చేస్తారు. ఒక్కోసారి భయం వేస్తుంటుంది, ఇలేటి కట్టి కొట్టేస్తారా అన్నట్టు అనిపిస్తుంటుంది. ఎవరికి కోపం ఉన్న అయితే పక్క ఏదైతే తీర్చుకుంటారండి. ఇలా ఇలా టచ్ చేసి తల వరకు ఇలా తగులుతూ ఉంటుంది, తగిలిపోద్దా ఏంటి అని కొంచెం భయం కూడా ఉంటుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఒక చేయి మీద కాదండి, అందరు కొంచెం సెట్ చేస్తారు కాబట్టి ఇంకా అందరికీ అలా టచ్ చేస్తారు. మీ సైడ్ కూడా ఇలా సాంప్రదాయం ఉందా లేదో చెప్పండి. మా సైడ్ అయితే ఇలాగ పక్కా చేస్తారు. ఇంకా ఇలా చేసిన తర్వాత ఇంకా ఆడపిల్లకంటే మాత్రం అండి డ్రెస్సెస్ మార్చుకునే విధానంలో చాలా కష్టంగా ఉంటుంది. మార్నింగ్ వచ్చింది శారీ, ఆ తర్వాత నెక్స్ట్ రిసెప్షన్ డ్రెస్, ఆ తర్వాత మళ్ళీ హల్దీ ఫంక్షన్ అన్నారని దానికోసం డ్రెస్, ఇప్పుడు మళ్ళీ శారీ. ఈ విధంగా టైం సెట్ చేసుకుని సెట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఒక అక్క అయితే చాలా బాగా అయితే చేసింది, కొంచెం టెన్షన్ ఎక్కువ పడుతూ ఇంకా చేసింది చాలా బాగా. అన్ని బట్టలు చేంజ్ చేయాలంటే మగవారికి అయితే తప్పదులేండి, నార్మల్గా 2 మినిట్స్ అయిపోతుంది. కానీ ఆడపిల్లకు మాత్రము ఇవన్నీ చేంజ్ చేయాలంటే చాలా టైం పడుతుంది. కానీ టైం సెట్ చేసుకొని అందరు గాబర గాబరగా చేసి సెట్ చేశారండి. ఇంకా డ్రెస్సెస్ అయితే అన్నీ మార్చారు. తర్వాత స్నానాలు అయితే చేశారు. ఈ స్నానం అయితే వాటర్ అయితే ఇంట్లో వాటర్ అయితే చేయించరండి. బయట నుండి చెరువు నుంచి కానీ లేదా ఒక బావి నుండి కానీ తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇద్దరికి ఇంకా కలిపి స్నానాలు అయితే చేస్తారు. బయట చేస్తారు. ఇవి ఈ రోజు నుండి కలిసి ఉంటారు అని చెప్పేసి బయట స్నానాలు చేసేసి ఇలా చేస్తారు సాంప్రదాయకరంగా.
ఇక స్నానాలు చేసిన తర్వాత వేరే వాళ్ళ ఇంట్లో పెడతారండి. వాళ్ళ ఇంట్లోకైతే తీసుకెళ్ళరు. వాళ్ళ ఇంట్లో ఇంకా వేరే వాళ్ళ ఇంట్లో డ్రెస్సెస్ స్నానం చేస్తే చేసి ఇంకా డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికైతే తీసుకొస్తారు. ఇలా మరి స్నానం చేసి వచ్చిన తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఈ విధంగా కొన్ని సాంప్రదాయక ప్రకారంగా పనులు ఉంటాయి కాబట్టి అవి చేస్తారు. చేసిన తర్వాత ఇంకా వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్ళి పెళ్లి కొడుకు ఇంటికి పెళ్లి కూతురికి అయితే తీసుకెళ్తారు. ఇప్పుడు మార్నింగ్ అయితే నుంచి తీసుకెళ్ళరండి, బయటే పెడతారు. బయట అయితే వీళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో లేదా రిసెప్షన్ దగ్గర అయిపోయింది హల్దీ ఫంక్షన్, డ్రెస్ చేంజ్ చేయాలంటే వేరే వాళ్ళ ఇంట్లో చేస్తారు. ఇలా చేసిన తర్వాత ఇంకా స్నానాలు చేసి డ్రెస్ వేసుకుని వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తారు పెళ్లి కూతురికి. తీసుకెళ్ళి ఇంకా భోజనాలు చేసిన తర్వాత నైట్కి అయితే ఇంకా రెడీ అవుతారు పెళ్ళికి. ఆ తర్వాత వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ విధంగా మా సైడ్ అయితే సాంప్రదాయక ప్రతి ఒక్క బిట్ అయితే మీకు షేర్ చేశాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మధ్య మధ్యన కళ్ళు మూసేస్తున్నావు మరి.
ఇంకా స్నానాలు చేసిన తర్వాత ఇంక దేవుడికైతే మొక్కించారండి. ఇలా మొక్కించిన తర్వాత వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తారు. మేము చూడండి మార్నింగ్ నుండి చాలా టైర్డ్ అయితే అయిపోయాము. అదే శారీస్లో ఉన్నాం, చేంజ్ చేయడానికి కూడా టైం దొరకట్లేదు. తీసుకొచ్చాం చేంజ్ చేస్తామని, కానీ టైం దొరకలేదు. ఆ పాపని పెళ్లి కూతురు తయారు చేస్తానికే సరిపడిందండి. ఓ డ్రెస్ పై డ్రెస్ ఇంకా సెట్ చేస్తానికి పోయింది. ఇక్కడ వచ్చి స్నానాలు చేసిన తర్వాత ఇంటికైతే ఇంకా తీసుకెళ్తున్నారు. తీసుకొచ్చిన తర్వాత వేగంగా రెడీ అవ్వండి అని చెప్పేసి ఇంకా అందరు చెప్తున్నారు. ఇక్కడ మా ఆయన అయితే పిలిచి వేగంగా రెడీ అవ్వండి, టైం అయిపోతుందని చెప్పారు. సరే చెప్పడానికి బాగుంటుంది, ఇంకా అమ్మాయికి రెడీ చేయాలి కదా అని చెప్పేసి మేము అనేసాం. కొన్ని పిక్స్ అయితే తీసుకొని ఇంకా పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు అయితే వాళ్ళ ఇంట్లో అయితే పెట్టేసాం.